నిత్యం ప్రజల్లో ఉండి పనిచేసే హోంగార్డులకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలన్న లక్ష్యంతో పనిచేస్తుంటే కొన్ని పత్రికలు తమ మనోభావాలు దెబ్బతినే విధంగా రాస్తున్నాయని హోంగార్డుల అసోసియేషన్ మాజీ జిల్లా అధ్యక్షుడు దేవరపల్లి బాబురావు అన్నారు. ఒంగోలు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. హోంగార్డులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిందని, ఆ జీవో ఆధారంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించేందుకు దరఖాస్తులు చేయించి జిల్లా కలెక్టర్ దగ్గర కూడా తీసుకురావడం జరిగిందని తెలిపారు. అయితే తనపై అనవసరంగా వచ్చిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నానని, అవన్నీ అవాస్తవాలని చెప్పారు. రిటైర్ కాకముందు ఒంగోలు శాసనసభ్యుడు balineni శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఇళ్ల స్థలాలపై మాట్లాడటం జరిగిందని, balineni కూడా తమకు స్థలాలు ఇచ్చేందుకు అంగీకరించారని చెప్పారు. రిటైర్ అయిన తర్వాత కూడా సంఘ సభ్యుల సమస్యల కోసం పనిచేయటం తప్ప అని ప్రశ్నించారు. సమావేశంలో పలువురు హోంగార్డులు పాల్గొన్నారు.
ఒకటి డిసిప్లిన్ ఫోర్స్ కాబట్టి ఇది మీరు అడిగింది కరెక్టే. డిసిప్లిన్ ఫోర్స్లో మేము ఎవరిని ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం లేదు, మేము బయటికి వచ్చి చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. కానీ నేను రిటైర్డ్ అయ్యి ఉన్నాను కాబట్టి అది కూడా మా వాళ్ళకి ఈ జిల్లానే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క హోంగార్డు కొరకు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అందులో ఎటువంటి అనుమానం లేదు. మాకుండే మా బాధలు మాకున్నాయి, మాకు ఎన్ని బాధలు ఉన్నాయో మీ అందరికీ కూడా తెలుసు. ఒక హోంగార్డ్ అనేవాళ్ళు ఎండనక వాననక ఎంత కఠిన కష్టమైన ఉద్యోగం చేస్తానే బ్రతుకుతూ ఉన్నాడు. వాళ్ళకి చాలీ చాలని జీతం అది. దాన్ని మేమందరం కూడా, నేనే కాదు, మా మాజీ ప్రెసిడెంట్లు కానీ ప్రస్తుత స్టేట్ ప్రెసిడెంట్ కానీ ఎవరైనా కానీ అందరం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానే ఉన్నాం. కారణాలు ఏమీ లేవన్నా. అయితే ఆ విలేకరి కావాలని అతను అర్థం చేసుకోలేక మా సమస్యల్ని ఇదేందో ఎలక్షన్ స్టంట్ అనుకొని, ఒకవేళ నేను గనక పోయి వాట్సాప్ మెసేజ్ పెట్టి మా హోంగార్డులకు నేనేదో అడుగుతానని ఊహించుకొని అది ముందుగానే అతను ఊహాజనితమైనటువంటి విధానంగా రాసుకున్నాడు తప్పితే నేను ఎవరిని, ఇది ఎలక్షన్ టైం అయినా నోటిఫికేషన్ రాలా, నోటిఫికేషన్ రాకముందే మేము మా కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో మేము మా ప్రయత్నం మేము చేసుకుంటున్నాం. వాళ్ళు ఆ రెండు పేపర్ల విలేకరులకు మేము నమస్కారం చేస్తున్నాం సార్, మీకు మీ ఉద్దేశాలు మీరు అనుకున్నట్లు మీరు ఊహాజనితమైన రాతలు రాసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టబాకండి. అది మేము వాళ్ళకి రిక్వెస్ట్ చెప్పుకుంటున్నాం. పేపర్లో వచ్చిన విధంగా వాళ్ళు అభూత కల్పనలన్నీ కల్పించుకొని రాసిన దృష్ట్యా వాటన్నింటిని కూడా ఖండిస్తడం జరుగుతుందండి. అది చాలా దారుణమైనటువంటిది. రిటైర్డ్ అయిన తర్వాత మా అధికారుల దగ్గర మేము వెళ్తాం, తప్పులేదు దానిలో. కానీ వాళ్ళ జీబులో తిరిగామని లేకపోతే ఇంకా ఏదో చేస్తున్నామన్నట్టు వాళ్ళు రాసుకొని వాళ్ళని కావాలని మా మీద చేస్తున్నారు కనుక అది మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అది.